హాయ్, నేను మీ Palleturi Maruthi. ఇవాళ నేను మీకు చికెన్ పలావ్ చేసి చూపిస్తానండి. ఇదిగో ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. ఉప్పు పసుపు వేసుకుని బాగా కడుక్కు తెచ్చుకున్నానండి. ఇది నేను ఒక కేజీ బియ్యం తీసుకున్నాను. మామూలు సోనా బియ్యం తీసుకున్నానండి. మీరు కావాలితే బాస్మతి బియ్యం కూడా తీసుకోవచ్చు. నేను మీకు సోనా బియ్యంతో చేసి చూపిస్తాను. మీకు రై రైస్ కుక్కర్లో చేసి చూపిస్తానండి. పై మీద కుక్కర్ పెట్టుకుని ఆయిలు కొంచెం నెయ్యి రెండు వేసుకుంటానండి. నేను కొంచెం ఆయిల్ వేసాను. ఇందులో నెయ్యి వేస్తున్నాను. ఆయిల్ నెయ్యి వేసుకున్నాం కదండి, దాన్ని వీటెక్కనిద్దాము. ఇవి చూడండి ఎన్ని పలావ్ మసాలాలండి. చెక్క, పలావాకు, యాలకులు, లవంగాలు, కల్లువ్వు, సాజీరా మొత్తం అన్నీ తీసుకున్నానండి. మిరియాలు, ఇక చూడండి ఇవన్నీ పలావ్ మసాలాలు అన్నీ నాలుగేసి నాలుగేసి తీసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వీటెక్కాక ఈ వేపుకుందాము. ఆయిల్ వీటెక్కిందండి, సాజీరా వేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఎన్ని వేసేసి వేపుకుందామండి. ఇందులో కొన్ని జీడిపప్పు కూడా వేసుకుంటున్నానండి. మన ఇష్టం, జీడిపప్పు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఏగిపోయినాయండి. ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలు వేసేసుకుందాము. ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. సన్నంగా చీరికి పెట్టుకున్నానండి. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా దోరగా వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా దోరగా వేయించుకుంటేనే మీకు పలావు మంచి టేస్ట్ వస్తుంది. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగినాయండి. ఇప్పుడు ఇందులో ఈ టమాటా ముక్కలు వేసుకుందాం. చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు. ఈ టమాటా మీ ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసుకుందాము.
ఈ టమాటా ముక్కలు వేగిపోయినాయండి. ఇందులో ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా యాగనివ్వాలి. ఇందులోనండి ధనియాలు, జీలకర్ర, లవంగ మొగ్గలు ఈ మూడు వేసి మిక్స్ చేసుకున్నాను. ఈ పేస్ట్ ఒక స్పూన్ వేస్తున్నాను అంతే. ఇది మొత్తం వేగిపోయిందండి. ఇందులో కడుక్కు పెట్టుకున్న చికెన్ వేసేసుకుందాము. ఇప్పుడు చికెన్ బాగా మగ్గనిద్దామండి నూనెలో. ఇందులో ఆ స్పూను పసుపు వేసుకుందామండి, ఒక అర స్పూను. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడగా కళ్ళుప్పు వేసుకుంటున్నానండి నేను. ఇప్పుడు ఇందులో నేను ఒక స్పూన్ కారం వేసుకుంటున్నానండి. ఆల్రెడీ పచ్చిమిరకాయలు వేసుకున్నాం కదా మనం, కారం చూసేసుకోండి. నేను అలాగే ఒక రెండు స్పూన్లు ఎంటీఆర్ పలావ్ మసాలా తీసుకుంటున్నానండి. ఎంటీఆర్ పలావ్ మసాలా వేసుకుందాము. మన ఈ పలావ్ మసాలా వేసుకుంటే ఏమన్నా మనం ఎక్కువ తక్కువ వేసుకుంటే అడ్జస్ట్ అవుతుందండి. అది మసాలాలు ఎక్కువ తక్కువ వేసుకున్నది మనకి ఎంటీఆర్ పలావ్ మసాలా వేసుకుంటే అడ్జస్ట్ అయిపోతుంది. చూడండి, నూనె పైకి తేలుతుంది. ఇప్పుడు ఇందులో మనం, నేను ఇందాక ఒక కేజీ బియ్యం తీసుకున్నాను కదండి, దీంతో రెండు గ్లాసులు వచ్చింది. ఇప్పుడు దీంతో మనం నాలుగు గ్లాసులు వాటర్ వేసుకుందాము. ఇగో నేను కొలుచుకు పెట్టుకున్నానండి, నాలుగు గ్లాసులు వాటర్ వేసేసుకుందాము. ఇప్పుడు మనం ఈ వాటర్ వేసుకున్నాక ఉప్పు కారం చూసుకోవాలండి. నాకు కొంచెం ఉప్పు తక్కువ అయింది, ఒక స్పూన్ వేసుకుంటున్నాను. నేను ఈ బియ్యం శుభ్రంగా కడుక్కు తెచ్చుకున్నానండి. ఇప్పుడు ఈ బియ్యం వేసేసుకుందాము. మనం ఈ విధంగా చేసుకుంటే బ్యాచిలర్ చాలా సులువుగా ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది చికెన్ పలావు. ఇంతే, లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేసుకున్నాక క్లీన్ చేసి పెట్టుకున్న పుదీనా వేసుకుందామండి. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక మూడు విజిల్స్ వేసుకుందామండి.
ఇంతే అండి. మూడు విజిల్ చేశాక స్టవ్ ఆపేసుకుంటామే. సారీ, మీకు చూపిస్తే మర్చిపోయాను. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. మనం ఇలా వేసుకుంటే అన్నం పలు పలుకులా వస్తుంది. లాస్ట్లోని ఆయిల్ వేసుకోవాలి. నీళ్ళు వేసుకున్నాక కొంచెం నెయ్యి కూడా వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. మూడు విజిల్లు వేయించుకున్నానండి. ఇదిగో చూడండి, చికెన్ పలావ్ రెడీ. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. ముక్క కూడా చాలా బాగా ఉడికింది. ఇదిగోండి చూడండి, మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.